హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున సండే కాబట్టి మేము ఆరాధనకు వెళ్తున్నామండి. ఆరాధన జరిగే ప్రదేశానికి దగ్గరగా వచ్చాము. మేమందరము మీ గురించి ప్రార్థన చేస్తాము. మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి ఫ్రెండ్స్. Thank you.
గిద్ద ఎంతమ్మా? ఆహా, 20, అవి 10 రూపాయలు. బాగున్నాయి. 10 రూపాయలు వేయండి. ప్రేయర్ నుండి ఇంటికి వెళ్ళిపోతున్నామండి. తాళం తీస్తున్నారు మా హస్బెండ్. కొబ్బరి మామిడికాయ కట్ చేశానండి, చాలా బాగుంది. నిన్న నేను తయారు చేసిన మిల్క్ కోవా అండి, పాలకోవా, అదే చాలా బాగుంటుంది. ఇప్పుడు మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఏమండి, నిన్న తయారు చేశాను కదా పాలకోవా, అది తినండి, టేస్ట్ చూడండి. షార్ట్లో పెట్టానండి నిన్న. ఎలా ఉందండి? బాగుందా?
నైస్.
నైస్ అంటండి.
చాలా బాగుంది.
చాలా బాగుంది
మేరీ, పాలకోవా చాలా టేస్ట్గా చేసావు, చాలా బాగుంది.
అండి.
నువ్వు కూడా కొంచెం ఒక పీస్ టేస్ట్ చేసి చూడు, నీకు నచ్చుతుంది.
పాలకోవా అండి నేను తయారు చేశాను. ఎట్లయినా మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. చాలా బాగుందండి.
చాలా బాగా చేసావు, చాలా టేస్ట్గా ఉంది.
నిన్నటికన్నా ఈరోజు ఇంకా బాగుంది ఫ్రెండ్స్.